వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలన చేస్తే, మే నెల ఏడవ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచ క్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా ఏడవ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే పదిహేనవ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము పదిహేనవ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల ఇరవై ఒకటవ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. ఆరు రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి మే నెల సాధారణమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితిని గమనిస్తే గురుబలం సప్తమ స్థానంలో ఉండేటువంటి గురువు అష్టమ స్థానానికి మారుతూ ఉన్నారు. అందువల్ల గురుబలం తగ్గుతూ ఉన్నది. పంచమ స్థాన స్థిత రాహువు చతుర్థ స్థానంలోకి వస్తూ ఉన్నారు. అర్ధాష్టమ రాహు యొక్క దోషం ప్రారంభమైనది. ఈ రెండు గ్రహాలు కూడా అంటే అనుకూలించేటువంటి స్థానాల నుండి ప్రతికూలతలోకి రావడం అనేటువంటిది కొంత ఇబ్బంది. అలాగే పంచమంలో శుక్రుడు యోగిస్తున్నారు. ఈ మాసంలో పదిహేనవ తారీఖు వరకు రవి యొక్క బలం ఉంటుంది. ఇది ప్రధానంగా మనం చూసుకోవాలి. తొమ్మిదవ స్థానంలో కుజుడు మిశ్రమమైనటువంటి ఫలదాత. అంటే ఈ నెలంతా ఏ గ్రహం మీద ఆధారపడాలి? పదిహేనవ తారీఖు వరకు ఉండేటువంటి రవి గురుల యొక్క బలం మీద మాత్రమే ఆధారపడాలి. పదిహేనవ తారీఖు దాటిపోతే గురుడు అష్టమంలోకి వెళ్ళిపోతారు, రవి ఏమో సప్తమ స్థానంలోకి వచ్చేస్తారు. మిగతా గ్రహాలన్నీ కూడా అంటే కేవలం శుక్రుడు మాత్రమే బలీయంగా ఉంటారు, అది పెద్ద బలం కాదు.
కాబట్టి మే నెలలో ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు ఉన్నాయి అంటే అది పదిహేనవ తారీఖుకి ముందు పూర్తి చేసుకోవాలి. ఇది వృశ్చిక రాశి వారు చాలా గుర్తు పెట్టుకోవాలి. అంటే ఎవరైనా ముఖ్యమైనటువంటి వారిని కలవడం, లేదా ఏదైనా ఇంటర్వ్యూ లాంటివి ఉంటేనో, లేదా వేరే దేశానికి వెళ్లాల్సినటువంటి పనులు, ఏదైనా ముఖ్యమైనటువంటి ఇంటర్వ్యూస్ ఇవన్నీ కూడా పదిహేనవ తారీఖు లోపుగా పెట్టుకోవాలి. అలాగే ఉద్యోగ మార్పుకి సంబంధించినటువంటి ముహూర్తాలు ఇవన్నీ కూడా పదిహేను లోపే పూర్తి చేసేసుకోవాలి. పదిహేనవ తారీఖు దాటిన తర్వాత ఏమవుతోంది అంటే సప్తమంలోకి రవి వెళుతున్నారు. సామంత జన విద్వేష దారాపీడ సుతామయం. ఇక్కడ కొంత కుటుంబపరమైనటువంటి విషయాలపై ఇది ఎఫెక్ట్ చూపెడుతూ ఉంటుంది. అలాగే అష్టమంలోకి గురుడు వెళ్ళడం, అర్ధాష్టమ రాహువు రావడం వల్ల కూడా ఇంట్లో ఉండేటువంటి పరిస్థితుల వల్ల, అంటే కుటుంబ సభ్యుల మధ్యలో ఉండేటువంటి అన్యోన్యత, కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు, కుటుంబ సభ్యుల యొక్క మాట తీరు ఇవన్నీ కూడా ప్రభావితం చెందుతాయి. మీకు వ్యతిరేకంగా వారు మాట్లాడడానికి, లేదా వారిలో వాళ్ళకి పొరపచ్చాలు రావడం, ఏదో ఒక మాట మాట అనుకోవడం, ఇలా ఐకమత్యత అనేటువంటిది లోపించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మానసికమైనటువంటి సమస్యల వల్ల మిగతా వాటి మీద ఏకాగ్రత కుదరదు. కాబట్టి పదిహేనవ తారీఖు లోపులోనే ప్రతిదీ కూడా మనం ముగించుకోవాలి. ఇది ఈ కాలానుగుణంగా చేయవలసినటువంటి పని. అంటే అసలు మనం జ్యోతిష్ శాస్త్రాన్ని ఎందుకు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అంటే కాలం బలీయమైనది, అది ఎప్పుడు అనుకూలంగా ఉంటుంది, ఎప్పుడు ప్రతికూలంగా ఉంటుంది, ఎప్పుడు సానుకూలమైన పవనాలు ఉన్నాయి, ఎప్పుడు వ్యతిరేకమైనటువంటి గాలి వీస్తుంది, అది తెలుసుకోవడానికి. కాబట్టి వృశ్చిక రాశి వారు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మే నెల పదిహేను వరకు అనుకూల్యత ఉన్నది. అలాగే ఇక మరి పదిహేనవ తారీఖు దాటాక గ్రహాలన్నీ ప్రతికూలంగా కనబడుతున్నాయి కాబట్టి కొంతకాలం పాటు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చు ఎక్కువగా కనబడుతూ ఉన్నది. స్థానచలనానికి అవకాశం ఉంటుంది, అనగా ప్రాంతం యొక్క మార్పుకి అవకాశం ఉంటుంది. అయితే విదేశాలకు వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, అక్కడ ఉద్యోగం చేయాలి అనేటువంటి వారికి మాత్రం ఇది అనుకూలతని కనపరుస్తూ ఉంటుంది, వారికి అనుకూలిస్తూ. అలాగే లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుని ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి వాళ్ళు ప్రిపేర్ అయ్యి రాసేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ప్రత్యేకించి ఇంకా మనం చెప్పుకుంటూ పోతే అసలు ఉద్యోగం లేకుండా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి సైతం మంచి ఫలితాలను ఈ గ్రహస్థితి ఇస్తుంది. కాబట్టి ఈ మాసంలో కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పదిహేనవ తారీఖు దాటాక ఉండేటువంటి పరిస్థితులు సైతం మనకి అనుకూలించాలి అనుకున్నప్పుడు రాహు గురుల యొక్క అనుకూలిత కోసం ఎక్కువగా ప్రయత్నం చేయాలి. ఎక్కువగా దత్తక్షేత్ర దర్శనం చేయాలి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడము, దత్తక్షేత్ర సందర్శనం చేయడము, శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం, ఇటువంటి వాటి ద్వారా. అలాగే శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, సిద్ధమంగళ స్తోత్ర పారాయణ లాంటివి కూడా చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. మే నెల పదిహేనవ తారీఖున దేవగురువైనటువంటి బృహస్పతి ప్రస్తుత వృషభ రాశి సంచారాన్ని వదిలిపెట్టి మృగశిర నక్షత్రం మూడవ పాదం మిథున రాశిలోకి, అనగా మిథున సంక్రమణం ఆయన చేయబోతూ ఉన్నారు. ఈ సంక్రమణంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, అలాగే ప్రత్యేకించి ఈ గురుని యొక్క సంచారానికి సంబంధించినటువంటి సందేహాలు కొన్ని ఉంటాయి. ఉదాహరణకి మిథున రాశిలో గురుని యొక్క సంచారం ప్రారంభమైనప్పుడు సరస్వతీ నదీ పుష్కరాలు అనేటువంటివి వస్తాయి. అలాగే ఈ గురుడు ప్రత్యేకించి ప్రతి సంవత్సరం గురుర్ ద్వాదశ మాసాని త్రింశన్మాసం శనేశ్చరః, గురువు పన్నెండు నెలల పాటు ఒక రాశి యందు సంచారం చేయాలి, చేస్తారు జనరల్ గా అయితే. అయితే సంవత్సరంలో ఏమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అతిచారగతే జీవౌ, గురునకు అతిచారము అనేటువంటి ఒక అవస్థ ఉంటుంది. అలాగే వక్రత్వము అనేటువంటి మరొక అవస్థ కూడా ఉంటుంది. అంటే సాధారణంగా గురుడు ప్రతి సంవత్సరంలోనూ కూడా రెండు రాసుల్లో సంచారాన్ని చేస్తారు. ఇదే గురువు ఒక సంవత్సర కాలంలో మూడు రాసుల్లోకి ప్రవేశం చేస్తే అది అరిష్ట యోగంగా చెప్పబడింది జ్యోతిష్ శాస్త్ర రీత్యా. సాధారణంగా ఏమవుతుంది అంటే ఒక తొమ్మిది నెలల పాటు రాశిలో ఉండి ముందు రాశిలోకి వెళ్ళి వక్రించి మళ్ళా వెనక్కి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ గురుని యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు ఏం చెప్తాము, సంవత్సర కాలం పాటు ఈ ఫలితమే ఉంటుంది అని చెప్తాం. శ్రోతలు ఏం చేయాలి అంటే ఇప్పుడు మిథున రాశిలో గురుని యొక్క సంచారం వల్ల ద్వాదశ రాశులకి ఫలితాలు మనం చెప్తూ ఉన్నాం. మధ్యలో అక్టోబర్ నెలలో గురుడు పునర్వసు నాలుగో పాదంలోకి వెళతారంటే కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళా డిసెంబర్ నెలలో మిథున రాశిలోకి వస్తారంటే మరలా బ్యాక్ వస్తారు. ఆ రెండు నెలలు మినహాయించి మిగతా పది నెలలకి ఈ ఫలితం అనేటువంటిది అన్వయం అవుతుంది. కాబట్టి ఆల్మోస్ట్ సంవత్సరం పాటు కూడా గురుడిచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి విషయాన్ని మనం చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకొనవచ్చును. అలాగే గురుని యొక్క కారకత్వాలు కొన్ని ఉంటాయి. యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకో గురువు. దేవగురువైన బృహస్పతి సంతానానికి కారకుడు, వాహనానికి కారకులు ఆయన. అలాగే గృహానికి భూమికి సంబంధించినటువంటి కట్టుబడులకి వాటికి కూడా కారకులు, యజ్ఞయాగాది క్రతువులకి కారకులు, తీర్థయాత్రలకి దైవ దర్శనాలకి వీటికి కారకులు. ఒక్క గురుడు జాతకంలో గోచార రీత్యా బలంగా ఉంటే, జాతకంలో బలం తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతారు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. గురు బలం లేదు గోచారంలో అంటే ఆ సంవత్సరం అంతా అదృష్టం ఉండదు, దైవ బలం ఉండదు, ఏ పని చేసినా కలిసి రాదు అనేటువంటి విషయాలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశికి ఈ ఫలితాన్ని మనం అన్వయం చేసుకుంటూ వెళదాం. ఈ గురుని యొక్క మార్పు.